హాయ్ అండి, welcome back to our channel RD cooking baking vlogs. ఇప్పుడు మేమైతే గువాహటి నుంచి Shillong ట్రిప్కి అయితే వెళ్తున్నాము. పొద్దున్నే హోటల్లో రెడీ అయిపోయి 5కి అయితే బయలుదేరాము. ఎందుకంటే తొందరగా వెళ్తే మళ్ళీ తిరిగి తొందరగా రావచ్చు అని చెప్పి మేము 5కే బయలుదేరుతున్నాము. వన్ డే మొత్తం పడుతుందన్నమాట Shillong ఇంకా చీరాపుంజి ఆ రెండు చూడటానికి. డే 1లో అయితే కామాఖ్య టెంపుల్కి వెళ్ళాము, గువాహటిలో ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే Day 2 Shillong ట్రిప్కి అయితే వెళ్తున్నాము. మేమైతే meghalaya ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ డివైడర్ చూస్తున్నారు కదా మీరు, ఈ డివైడర్కి అటువైపు meghalaya, ఇటువైపు అస్సాం అన్నమాట. ఇది మాకు డ్రైవర్ చెప్పాడు, ఇక్కడ నుంచి meghalaya అయితే స్టార్ట్ అవుతుంది అని. మేము 3 o'clock అయితే లేచి అందరం స్నానాలు చేసాము, ఒకరి తర్వాత ఒకరు. 3 o'clock లేస్తే 5 కల్లా రెడీ అయిపోయాము. ఇంకా మాకైతే 2 డేస్ నుంచి ఇదే సరిపోయింది, నిద్రే లేదనమాట. ముందు రోజైతే కామాఖ్య టెంపుల్కి వెళ్ళాము. ఇంకా ఇప్పుడైతే Shillong trip కానీ తొందరగా లేవాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడ 2 hours journey చేసిన తర్వాత ఇక్కడ ఒక డాబా అయితే కనిపించింది మాకు. ఇంకా డాబా దగ్గర అయితే ఆపేసి టిఫిన్ అయితే తింటున్నాము. నేను, మా వారు, మా వాడైతే ఆలు పరోటా ఇంకా చోలే కర్రీ అయితే తీసుకున్నాము. మా ఇద్దరు అమ్మాయిలు అయితే ప్లెయిన్ రోటీస్ ఇంకా దాంతోపాటు మాకు ఇచ్చిన కర్రీ చోలే కర్రీ అయితే ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు మ్యాగీ కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది పంజాబీ హోటల్ అనుకుంటా, అందుకనే చాలా బాగుంది ఫుడ్ అయితే. మాకు మొత్తం బిల్ అయితే 650 అయిందనమాట. టీ కూడా తీసుకున్నాము. టీ అయితే అస్సలు బాగాలేవండి అస్సాం సైడు, అంత వాటర్ వాటర్గా. ఇంకా టిఫిన్ చేసి మేము మళ్ళీ బయలుదేరిపోతున్నాము. మాకు ఇంతకుముందు క్యాబ్ జర్నీ అయితే అస్సలు పడేది కాదు. పిల్లలకైనా నాకైనా ఒక 10 minutes journey చేస్తే చాలు, ఇంకా వామిటింగ్ వెంటనే అయిపోయేది. ఇప్పుడైతే ఇంకా మేము అప్పుడప్పుడు క్యాబ్లో కూడా జర్నీ చేస్తున్నాం కదా. హైదరాబాద్ వచ్చాకైతే ఇంకా ఎక్కువనే క్యాబ్ బుకింగ్ చేసుకోవడం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా అలవాటైపోయింది. అయినా మాకు ఒక డౌట్ అయితే ఉండేది, ఇక్కడంతా కొండ ప్రాంతం కదా, టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, వామిటింగ్ అవుతుందేమో అని చెప్పి మేము గార్బేజ్ కవర్స్ అయితే పెట్టుకున్నాము. దేవుడి దయ వల్ల అయితే వామిటింగ్స్ అయితే ఏమీ అవ్వలేదు మాకు. మొత్తం టర్నింగ్సే ఉంటాయి ఇక్కడ Shillong లో, అంత కొండ ప్రాంతం కాబట్టి. ఇంకా ఇక్కడైతే రివర్ అనమాట. ఈ రివర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇదనమాట ఫస్ట్ వ్యూ పాయింట్. ఇక్కడైతే దిగిపోయాము. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కింద ఈ సైడ్ మొత్తం కొండలు, వ్యూ పాయింట్ అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడే వెనక సైడ్ రివర్ ఉంది కదా, అక్కడే బోటింగ్ కూడా ఉంటుందంట. మా పిల్లలైతే బోటింగ్కి వెళ్దామని బాగా గోల పెట్టేశారు. డ్రైవర్ అయితే ఇప్పుడే ఓపెన్ అవ్వదు అని చెప్పాడు. మేము ఇక్కడికి వచ్చేసరికి 8 అలా అయిందనమాట.
బోటింగ్ అయితే 9కి ఓపెన్ అవుద్దంట. ఇంకా మా వారైతే అన్నారు సరేలే రిటర్న్ వచ్చినప్పుడు టైం ఉంటే చూద్దాంలే అని చెప్పారు. ఇంకా ఇక్కడ మాతో పాటు చాలామంది టూరిస్టులు అయితే వచ్చారు. మన ఆంధ్ర సైడ్ నుంచి కూడా చాలామంది వచ్చారు, నార్త్ ఇండియన్ సైడ్ నుంచి కూడా. ఇంకా ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది, ఇక్కడ చల్లగా ఉంటుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. డ్రైవర్ అయితే ఎక్కువసేపు ఉండొద్దు, తొందరగా బయలుదేరండి అని చెప్పారు. మళ్ళీ రిటర్న్ రావడానికి లేట్ అయిపోతుంది, ఇంకా చాలా ఉన్నాయి కదా వ్యూ పాయింట్స్ అని చెప్పారు. ఇంకా మేము ఫొటోస్ వీడియోస్ తీసుకొని బయలుదేరాము. ఇది వచ్చేసి సెకండ్ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడైతే Shillong వాళ్ళు డ్రెస్ అంతా బాగా వేసుకుంటారు, కానీ లేడీస్ ఒక లుంగి అయితే కట్టుకుంటారు ఆ డ్రెస్ పైన, అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా ఇదైతే డిఫెన్స్ ఏరియా అండి, ఎయిర్ ఫోర్స్ ఏరియా.
ఈ ఎయిర్ ఫోర్స్ గేట్ దగ్గర అయితే సివిలియన్స్కి అయితే 500 ఛార్జ్ చేస్తారు. మాకైతే ఫ్రీగానే వదిలారు లోపలికి. మేము డిఫెన్స్ కాబట్టి మా వారు ఐడెంటిటీ కార్డు చూపిస్తే మాకు ఫ్రీగా వదిలేరనమాట. ఇప్పుడు మేము లోపలికి ఎంటర్ అయితే అయ్యాము ఎయిర్ ఫోర్స్ స్టేషన్లోకి. ఇవన్నీ క్వార్టర్స్లు అనమాట ఎయిర్ ఫోర్స్ వాళ్ళవి. ఇంకా ఇక్కడి నుంచి క్వార్టర్స్ల దగ్గర నుంచి కొంచెం ముందుకు ఇలా వస్తే ఇక్కడైతే ఇంకా వ్యూ పాయింట్ అయితే ఉంది. Shillong పిక్ అని ఉంటుంది. ఇక్కడ
ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతుంది కాబట్టి అంతా గ్రీనరీ గ్రీనరీగా అయితే ఉంది. చూడండి చెట్లు మొత్తం ఎంత గ్రీనరీగా కనిపిస్తున్నాయో. ఇక్కడైతే ఈ లొకేషన్ నాకు బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ నేనైతే కొంచెం వీడియో తీసుకుంటున్నాను. మా వాళ్ళేమో ముందైతే వెళ్తున్నారు, నన్ను కూడా రమ్మంటున్నారు. ఇంకా వీడియో తీసింది చాలు రా, టైం అవుతుంది, చూసి వెళ్ళిపోదాము మళ్ళీ వేరే లొకేషన్కి అని చెప్పారు. కానీ నేనైతే వీడియో తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇదేనండి వ్యూ పాయింట్ Shillong లో. ఇదొకటి సెకండ్ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ Shillong పిక్ అని రాసి ఉంది కదా, ఆ ముందుకెళ్ళి అక్కడి నుంచి చూస్తే మొత్తం Shillong సిటీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది. ఆ కింద ఎదురుగా బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడే కాస్ట్యూమ్ కూడా ఇస్తారనమాట. ఈ Shillong వాళ్ళ కాస్ట్యూమ్ అది వేసుకొని అందరూ ఫొటోస్ అయితే దిగుతారు ఇక్కడ. ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్నాక్స్ ఇంకా స్వెటర్స్ అలాంటివి అయితే పెట్టారు షాప్స్లో. మేమైతే ఇక్కడ ఏమీ కొనలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా వచ్చిన వాళ్ళంతా ఇక్కడ టూరిస్టులు ఇక్కడ పార్కింగ్ అయితే చేశారు కార్లు అవి. ఇంకా ఈ పైన ఇక్కడైతే డ్యూటీలు చూస్తారు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు. ఇక్కడ మా అమ్మాయి ఫొటోస్ తీసుకుంటుంది చూడండి.
ఇక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ పాయింట్ నుంచి Shillong సిటీ అంతా బాగా కనిపిస్తుంది. ఇంకా వీళ్ళంతా టూరిస్టులు అనమాట, ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ అందరూ. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎప్పుడు పడితే అప్పుడు వర్షం పడుతుంది, ఎప్పటికప్పుడు ఎండ కూడా వస్తుంది. ఎండ అయితే గట్టి ఎండ రావట్లేదు, లైట్గా వస్తుంది. ఇంకా మేమైతే ఇంటి నుంచి వచ్చినప్పుడు స్వెటర్స్ కూడా తేలేదు, అంటే హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మా వారైతే అంతగా చలి అయితే ఏం ఉండదు అన్నాడు, అందుకని మేము స్వెటర్స్ అయితే తెచ్చుకోలేదు. ఇక్కడికి వచ్చాక గువాహటి ఎంటర్ అయినప్పటి నుంచి కొంచెం లైట్గా చలి అయితే ఉంది. ఇంకా Shillong కి వచ్చిన తర్వాత అయితే ఇంకా చలి ఎక్కువగా ఉంది. ఇదంతా డిఫెన్స్ ఏరియా కాబట్టి నీట్నెస్ అయితే బాగా మెయింటైన్ చేస్తారు. ఇంకా మేము ఇక్కడ కింద కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా వీడియోస్ కూడా తీసుకొని ఆ పైన ఉంది కదా, ఆ పైకి ఎక్కితే ఇంకా బాగా కనిపిస్తుందని వ్యూ పాయింట్ పైకి అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ నుంచి పైకెక్కి చూస్తే వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది, Shillong సిటీ అంతా బాగా కనిపిస్తుంది. ఇంకా మా వారు మా పిల్లలైతే ముందు పైకి వెళ్ళారు, ఇంకా నేను కూడా వెళ్తున్నాను పైకి. మన ఛానల్లో 5000కి పైనే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, కానీ ఒక్కరు కూడా లైక్ అయితే చెయ్యరు. ప్లీజ్ అండి, మీరు ఏ మనసుతో అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో అదే మనసుతో ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మరికొందరికి రీచ్ అవుతాయి. ఇంకా అందరికీ అయితే చాలా చాలా thanks అండి మీ అందరు సబ్స్క్రైబ్ చేసినందుకు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మీరు కూడా వ్యూ పాయింట్ అయితే చూడండి. పైనుంచి చూస్తే వ్యూ పాయింట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది Shillong సిటీ అంతా. ఇంకా మొత్తం అయితే చూసేసాము పైకెక్కి. ఇప్పుడు కిందికైతే వెళ్ళాలి మళ్ళీ. ఇప్పుడు కిందికైతే వచ్చేసాం మేము. ఇక్కడ అదే ఇందాక ఫస్ట్లో షాప్ అయితే చూపించాను కదా కాస్ట్యూమ్ అని. ఇక్కడికి వచ్చిన టూరిస్టులంతా వీళ్ళ డ్రెస్సెస్ వేసుకొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఒకసారి ఈ డ్రెస్ వేసుకొని ఫొటోస్ తీసుకుందామని రేట్ అయితే అడిగాము. ఒక డ్రెస్కి 100 రూపీస్ అంట ఒక పర్సన్కి. ఇంకా మేము కూడా ముగ్గురము, మా ఇద్దరు పిల్లలు, నేనైతే ఈ డ్రెస్ వేసుకుంటున్నాము. ఇలా కాస్ట్యూమ్ అయితే బాగానే ఉంది, కానీ వేసుకుంటే వీళ్ళ జ్యువెలరీ అయితే చాలా హెవీగా ఉన్నాయి.
నేను అడిగాను వీళ్ళని, మీరు రోజు వేసుకుంటారా మీ ట్రెడిషనల్ డ్రెస్ అని అడిగితే వాళ్ళు అన్నారు, లేదు ఇయర్కి 2 టైమ్స్ అయితే వేసుకుంటాము, ఫెస్టివల్ టైంలోనే, రోజు వేసుకోవాలంటే చాలా హెవీగా ఉంటుందని చెప్పారు. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.